ఇక్కడ కనిపిస్తుంది హోండా Unicorn. ఈ వెహికల్కే కాదు, షైను, CBZ, SP shine వంటి వెహికల్లో early morning starting complaint and అలానే బైక్ రన్నింగ్లో ఉన్నప్పుడు బీట్ నిలబడక ఆగిపోవడం అండ్ జర్కింగ్ రావడం, ఈ కంప్లైంట్స్ అన్నీ రావడానికి గల కారణం ఈ కార్బొరేటర్ కంప్లైంట్. Unicorn, షైను వంటి వెహికల్స్ యూజ్ చేసేవాళ్ళు పక్కాగా ఈ కంప్లైంట్ని ఫేస్ చేసి ఉంటారు. Honda company original carburettor price ఎక్కువగా ఉండడంతో మనలాంటి మిడిల్ క్లాస్ వాళ్ళు ఆ కార్బొరేటర్ని బైక్కి వేయించుకోవడానికి వెనకడుగు వేస్తారు. అందువలన షైను, CBZ, Unicorn వంటి వెహికల్స్కి స్పాకో కంపెనీ నుంచి ఒక కార్బొరేటర్ మార్కెట్లోకి వచ్చింది. మీ దగ్గర కానీ మీ ఫ్రెండ్స్ దగ్గర కానీ షైనీ, Unicorn, CBZ వంటి బైక్స్ ఉంటే వాటికి కార్బొరేటర్ కంప్లైంట్ ఉంటే పక్కాగా ఈ కార్బొరేటర్ని మీ బైక్కి వేయించుకోండి. కొంచెం తక్కువ బడ్జెట్లో తేలిపోతుంది అండ్ అలానే ఎటువంటి కంప్లైంట్స్ కూడా ఉండవు. నేను ఈ బైక్కే కాదు, ఇంతకుముందు ఒక 4 బైకులకి కార్బొరేటర్ కంప్లైంట్ ఉంటే ఈ స్పాకో నుంచి వచ్చిన కార్బొరేటర్ని ఆ బైకులకి యూజ్ చేశా. కార్బొరేటర్ వేసిన 2 డేస్ తర్వాత ప్రతి ఒక్క కస్టమర్కి కాల్ చేసి కనుక్కున్నా, మైలేజ్ కంప్లైంట్ కానీ, జర్కింగ్ కంప్లైంట్ కానీ, స్టార్టింగ్ కంప్లైంట్ కానీ ఏమైనా ఉందా అనేసి. అందరూ ఎటువంటి కంప్లైంట్ లేదు, అంతా పర్ఫెక్ట్గా ఉందన్నారు. ఇలాంటి ఇన్ఫర్మేషన్ వీడియోస్ కావాలనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని అండ్ షేర్ చేయండి.